నరదిష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనది. ఒక కుటుంబానికి నరదిష్టి తగిలితే కుటుంబం అంతా సర్వనాశనం అయిపోతుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఒక కుటుంబానికి నరదిష్టి తగిలితే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా మగపిల్లలకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా నరదిష్టి తగలకుండా ఉండటానికి కొన్ని నియమాలను అయితే తప్పనిసరిగా పాటించాలి. లేకపోతే జీవితాంతం అష్టకష్టాలు ఎదురవుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన జీవితంలో మంచిగా ఎదుగుతున్నాము అంటే కొంతమంది మన ఎదుగుదలను చూడలేక ఈర్ష్య అసూయలతో మనసులో కుళ్ళుకుంటారు. ఇలాంటి వారి వల్ల మనకు నరదిష్టి తగులుతుంది. మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి తగిలితే వాళ్ళకి తరచూ తలనొప్పి వస్తుంది. ఎన్ని మందులు వాడినా కానీ అస్సలు తలనొప్పి అనేది తగ్గదు. అలాగే వికారంగా ఉండటం, వాంతులు అవ్వటం, నీరసంగా ఉండటం అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వారికి ఖచ్చితంగా నరదిష్టి తగిలినట్టే. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న మగపిల్లలకు, చిన్నపిల్లలకు నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. మీ పిల్లలకి నరదిష్టి తగిలినప్పుడు కడుపు నొప్పి రావటం, అకారణంగా ఏడవటం, ఉన్నట్టుండి జ్వరం రావటం జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ప్రతి పౌర్ణమి నాడు కానీ లేదంటే ప్రతి అమావాస్య రోజున కానీ మీ పిల్లలకు తప్పనిసరిగా దిష్టిని తీయాలి. మగపిల్లలకు మాత్రమే కాకుండా ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా దిష్టి తీసుకోవచ్చు. మీ పిల్లలకు దిష్టి తీయాలి అంటే గుప్పెడు రాళ్ళ ఉప్పును ఎడమ చేతిలో పట్టుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అని తుడిచి పెట్టుకోవాలని అనుకుంటూ మీ బిడ్డ చుట్టూ మూడు సార్లు దిష్టి తీయాలి. దిష్టి తీసిన ఈ ఉప్పును ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలి. ఇక చాలామంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది. ఎదురింటి వారి చెడు కన్ను, అలాగే బంధువుల యొక్క ఏడుపులు మీ ఇంటిపైన పడితే కుటుంబంలో సమస్యలు అనేవి ఏర్పడతాయి. సంపాదించినటువంటి డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది. కుటుంబానికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. నరదిష్టిని శాశ్వతంగా పోగొట్టుకోలేము, కానీ కొన్ని పరిహారాలను పాటిస్తే నరదిష్టి సమస్యలను తగ్గించుకోవచ్చు. మన కుటుంబంలోకి సుఖ సంతోషాలు రావాలంటే మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష తొలగిపోవాలి. మన ఇంటికున్న దారిద్ర్యం అంతా కూడా ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయని కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉంటాడు. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ముందుగా గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ పైన పడి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం గుమ్మడికాయ తీసుకుని పాడైపోయింది అని గుర్తించాలి. పాడైపోయినటువంటి గుమ్మడికాయ ఇంటి ముందు ఉండకూడదు. ఇక చాలామంది ఇళ్లల్లో దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. మన ఇంట్లో దైవశక్తులు లేకపోతే మన ఇంట్లోకి ఖచ్చితంగా దుష్ట శక్తులు అడుగు పెడతాయి. ఎవరికైనా అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సడన్గా మెలకువ వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఎక్కడ చూసినా సాలెగుళ్ళు కనిపిస్తే వెంటనే వాటిని తీసేయండి. లేకపోతే మీ ఇంటికి కటిక పేదరికం మొదలవుతుంది. ఇంట్లో పాలు పొంగిపోతే చాలా శుభసూచకం. అయితే ఇంట్లో అస్తమానం పాలు పొంగిపోవటం, పాలు మాడిపోవటం, చేతిలో నుంచి పాలు కింద పడిపోవటం ఇలా జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నట్లే. మరీ ముఖ్యంగా రాత్రి సమయంలో కుక్క ఏడుపు వినిపిస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కుక్క ఏడుపు వినగానే వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఎవరికైనా నరదిష్టి తగిలినప్పుడు వెంటనే ఆ వ్యక్తులకు దిష్టి తీయాలి. కొబ్బరికాయతో దిష్టి తీయటం లేదా నిమ్మకాయతో దిష్టి తీయటం, అదేవిధంగా గుమ్మడికాయతో దిష్టి తీయటం, ఉప్పు మరియు ఎండు మిరపకాయలతో దిష్టి తీయటం, ఇలాంటి వాటితో తప్పనిసరిగా దిష్టిని తీయాలి. దిష్టి అనేది మనుషులకు మాత్రమే కాకుండా మనం చేసే వ్యాపారాలపైన, అలాగే పంట పొలాలపైన, మన ఇళ్లపైన కూడా దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలను కట్టుకోండి. ఇక చాలామంది జాతకంలో ఎల్లప్పుడూ దురదృష్టం అనేది వెంటాడుతుంది. అలాంటి వారు ప్రతిరోజు ఉదయము లేవగానే రాళ్ల ఉప్పును చూడండి. ప్రతిరోజు ఉదయాన్నే రాళ్ల ఉప్పును చూస్తే మీ జాతకంలో విపరీతమైనటువంటి అదృష్టం అనేది పెరిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి.
ఇక అనవసరపు ఖర్చులు పెరుగుతూ ఉంటే రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఖర్చులు తగ్గిపోయి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మిమ్మల్ని నరదిష్టి సోకకుండా ఉండాలంటే ప్రతి వారంలో ఒక్కరోజు స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి స్నానం చేయండి. నరదిష్టి తగలకుండా ఉంటుంది. మనం రోడ్డు మీద నడిచి వెళ్ళేటప్పుడు దిష్టి తీసి పాడేసినటువంటి నిమ్మకాయలను అలాగే కొబ్బరికాయలు కనిపిస్తాయి. దిష్టి తీసి పాడేసిన ఈ వస్తువులను తొక్కితే అప్పటి నుండి మీకు చెడు జరుగుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి రోడ్డు పైన ఉన్నటువంటి నిమ్మకాయలను తొక్కకుండా జాగ్రత్త పడండి. ఆడవారిని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ఆడవారు ఏడిస్తే మీ ఇంట్లోకి దారిద్ర దేవత అడుగు పెడుతుంది. మీ ఇంట్లో పసిపిల్లలు ఉంటే ప్రతిరోజు పసిపిల్లలకు దిష్టి తీయాలి. అన్నం తిన్న తర్వాత దిష్టి తీయాలి. నిద్రపోతున్న సమయంలో కూడా పిల్లలకు దిష్టి తీయాలి. పసిపిల్లలకు కర్పూరంతో దిష్టి తీస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక మనలో చాలామంది ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇంట్లో ఎవరైనా ఇలా చేస్తే మీ ఇంట్లోకి దారిద్ర దేవత అడుగు పెడుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలి అంటే ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు గిన్నెను మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది.